వయసు మీద పడుతున్న పెళ్లికాని యువకులే ఆమె టార్గెట్. మాటలతో మాయ చేస్తుంది, మెసేజ్లతో మత్తెక్కిస్తుంది, నమ్మించి పెళ్లి చేసుకుని విలువైన వస్తువులతో ఉడాయిస్తుంది. ఒకరు ఇద్దరూ కాదు, ఇలా గడిచిన ఏడు నెలల్లో ఏకంగా ఇరవై ఐదు మందిని పెళ్లి చేసుకున్న కిలాడీ లేడీని రాజస్థాన్ పోలీసులు అరెస్ట్ చేశారు. నగలు నగదుతో కొత్త పెళ్లి కూతురు పారిపోయింది అని వరుస ఫిర్యాదులు వెల్లువెత్తడంతో ఈ కిలాడీ కోసం ఏకంగా అండర్ కవర్ ఆపరేషన్ చేపట్టి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న లేడీ పేరు అనురాధ పాస్వాన్. ఉత్తరప్రదేశ్లోని మహారాజ్గంజ్కు చెందిన మహిళ. అనురాధ గతంలో ఒక హాస్పిటల్లో పనిచేసేది. భర్తతో గొడవల కారణంగా విడాకులు తీసుకొని మధ్యప్రదేశ్కు మకాం మార్చింది. భోపాల్లో నివసిస్తూ ఓ పెళ్లిళ్ల రాకెట్తో చేతులు కలిపింది. పెళ్లి కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న యువకులను ఈ ముఠా సభ్యులు లక్ష్యంగా చేసుకునేవాళ్ళు. సంబంధం కుదిర్చి పెడతామని చెప్పి భారీగా కమిషన్ వసూలు చేసి అనురాధ ఫోటోలను చూపించేవారు. ఆపై చట్టబద్ధంగా వివాహం కూడా వాళ్ళిద్దరికీ జరిపించేవారు. ఆ తర్వాత అనురాధ కొద్ది రోజులు అత్తారింట్లో ఉండి వీలు చిక్కగానే బంగారం, డబ్బు, ఎలక్ట్రానిక్ వస్తువులతో రాత్రికి రాత్రే ఇంటి నుంచి ఉడాయించేది. ఇలా వివిధ రాష్ట్రాల్లో ఏడు నెలల్లో ఇరవై ఐదు మందిని మోసం చేసింది. సవాయి మాధోపూర్కు చెందిన విష్ణు శర్మ అనే వ్యక్తి మే మూడున ఇచ్చిన ఫిర్యాదుతో ఈ మోసం వెలుగులోకి వచ్చింది. సునీత, పప్పు మీనా అనే ఇద్దరు ఏజెంట్లకు రెండు లక్షలు చెల్లించి అనురాధతో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నానని, ఏప్రిల్ ఇరవైన స్థానిక కోర్టులో పెళ్లి చేసుకున్నానని విష్ణు శర్మ చెప్పాడు. అయితే ఇంట్లోని విలువైన వస్తువులతో అనురాధ మే రెండున పారిపోయిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కానీ అప్పటికే అచ్చు ఇలాంటి కేసులే మరికొన్ని కూడా అందాయి. దీని వెనుక పెద్ద రాకెట్ ఉందని గ్రహించిన పోలీసులు అండర్ కవర్ ఆపరేషన్ నిర్వహించారు. ఓ కానిస్టేబుల్ను పెళ్లి కొడుగ్గా నమ్మించి ఏజెంట్తో సంప్రదింపులు జరిపారు. పోలీసులు అనుకున్నట్టుగానే ఆ ఏజెంట్ అనురాధ ఫోటోలనే పంపించాడు. కలిసి మాట్లాడుతాను అని అడ్రస్ తీసుకున్న కానిస్టేబుల్ ఆ వివరాలను ఉన్నతాధికారులకు అందించాడు. దీంతో పోలీసులు రైడ్ చేసి అనురాధను అదుపులోకి తీసుకున్నారు. భోపాల్ సవాయి మాధోపూర్లో ఈ లేడీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో ఆమె ట్రాక్ రికార్డ్ చూసి పోలీసులే షాక్ అయ్యారు. ఆ మహిళ కేవలం ఏడు నెలల వ్యవధిలో ఇరవై ఐదు మంది యువకులను ఇదే విధంగా మోసం చేసిందని బయటపడింది. మహిళ వెనుకున్న పెళ్లిళ్ల రాకెట్ని ఛేదించిన పోలీసులు నిందితురాల్ని అరెస్ట్ చేసి ఆమె గ్యాంగ్ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు.